నమస్కారం. మన EVTV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ శుభకృత్నామ సంవత్సరంలో ఈ యొక్క కార్తీక మాసం ఈ మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇక కార్తీక మాసం అనగా తెలుగు మాసం. ఈ మాసం అక్టోబర్ 26 నుంచి మనకి నవంబర్ 23వ తారీఖు వరకు కూడా ఈ యొక్క కార్తీక మాసం. ఈ మాసంలో మిథున రాశి వారికి అష్టమ శని వల్ల చిన్న చిన్న చికాకులు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, దూర ప్రయాణాలు చేయవలసి రావటం, అనారోగ్యానికి గురి కావటం అనేటువంటివి ఎక్కువగా సూచిస్తూ ఉన్నాయి. అదేవిధంగా బృహస్పతి దశమంలో ఉండటం వల్ల శ్రేయోదాయకంగా అనుకున్నటువంటి పనుల యందు విజయాన్ని సాధిస్తారు. ఇక కోర్టు వ్యవహారాలు ఏవైనా ఉన్నట్లయితే ఆ వ్యవహారాల యందు విజయం కలుగుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక చేతి వృత్తుల వారికి, అదేవిధంగా చిన్నపాటి ఉద్యోగస్తులకి, చిన్నపాటి వ్యాపారస్తులకి కూడా ఈ మాసం అంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితంగానే ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా కొంత చికాకు ఉన్నప్పటికీ ధనం పరంగా డబ్బు విషయంలో మాత్రం కొంత అనుకూలంగానే ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులకైతే పైవారి నుంచి ఒత్తిడి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్స్ రావాల్సిన వారికి ఇప్పుడు ప్రమోషన్స్ వచ్చేటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా రాజకీయ నాయకులకి, సినీ రంగం వారికి కూడా ఈ మాసం అంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితంగానే చెప్పుకోవచ్చు. ఇక పెద్దగా ఎదుగుదల అనేది లేకపోవటం, అన్నిటి యందు చికాకులు అనేవి ఉండటం అనేది ఎక్కువగా సూచిస్తూ ఉంది. కాబట్టి ఈ మాసం అంతా కూడా ఈ యొక్క మిథున రాశి వారు అందరూ కూడా తప్పకుండా శివుణ్ణి ఆరాధన చేయటం చాలా మంచిది. ఇలా చేయటం వల్ల రాబోయే చికాకులు, కొద్దిగా ఆరోగ్యపరంగా ఉండేటువంటి చికాకులన్నీ తొలగి సుఖంగా ఉంటారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. విద్యార్థులందరికీ కూడా ఈ మాసం బాగానే ఉంది. వ్యవసాయ రంగం వారికి కూడా ఈ మాసం అనుకూలంగానే ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆరోగ్య విషయం మినహాయిస్తే మిగతా అన్ని రకాల కూడా ఈ మాసం అంతా కూడా బాగానే ఉంది మిథున రాశి వారికి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవటం లేదా నువ్వులు దానం చేసుకోవటం అనేది చాలా మంచిది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నమస్కారం.